ఏమండి కాఫీ?
బిడియమేలా ఓ చెలి పిలిచె నిన్నే కౌగిలి, మొదటి రేయి ఒదిగిపోయి మోముదాచే వెందుకు ఎందుకు?
హలో ఎవరు?
విజయకుమార్. నేనురా స్వామిని. బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాను. ఏంట్రా చాలా కాలం తర్వాత ఫోన్ చేశావు?
ఏం లేదురా, అమ్మాయి మాధురిని హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు. క్వార్టర్స్ అవి దొరికే వరకు.
Stop it. అసలు ఏంట్రా నీ ఉద్దేశం? లంకంత కొంప, 10 తరాలు తిన్నా తరగిన ఆస్తి ఉన్న స్నేహితుడు ఇక్కడ ఉండగా నీ కూతురు హాస్టల్లోనూ క్వార్టర్స్లోనూ ఉంటుందా? ఇదెంత అవమానకరం రా నాకు.
అది కాదురా, డాక్టర్ కదా, ఆ కేసు ఈ కేసు అంటూ సమయం సందర్భం లేకుండా రావటం పోవటం మీకు ఇబ్బంది కదా.
ఇబ్బందా? చూడు, నీ కూతురు ఒకటి నా కూతురు ఒకటి కాదురా. ఇక్కడే తింటుంది, ఇక్కడే ఉంటుంది. No more arguments.
అబ్బా, నీలో ఇంకా కమాండింగ్ పవర్ తగ్గలేదురా.
అది పుట్టుకతో వచ్చిన విద్యరా, ఎలా పోతుంది?
సరే, చిన్నప్పుడు ఏ పని చేసినా కూని రాగలవి తీస్తూ ఉండేవాడివి, ఇప్పుడు అంతేనా?
బిడియమేలా ఓ చెలి పిలిచె నిన్నే కౌగిలి.
రే ఎవర్రా, ఎవరా పిల్ల?
పిల్ల కాదురా, నీ చెల్లి. <laughs> అంటే నా ముద్దుల భార్య.
ఓ, మొత్తానికి ఇంటిని బృందావన్ గార్డెన్ చేసావన్నమాట. సరే, మా చెల్లాయిని అడిగానని చెప్పు. ఉంటాను.
Okay bye. ఏమోయ్?
అబ్బా ఏంటండి?
ఏం లేదోయ్, అదే మన ఊటీ ఫ్రెండ్ రంగనాథం లేడు?
వాళ్ళమ్మాయి డాక్టర్ మాధురి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, మన ఇంట్లోనే ఉండబోతోంది. పైన బెడ్రూమ్ రెడీ చేయాలి, అంతేనా?
ఎగ్జాక్ట్లీ. అవునోయ్, ఇదంతా నీకెలా తెలుసు?
చూశానుగా మీ ఫ్రెండ్ని నాన్ స్టాప్గా వాయించారుగా.
<laughs> నీతో చాలా కష్టమే, ఆవులిస్తే పేవులు లెక్క పెడతావు.
మీరు ఆవలించకుండానే లెక్క పెడతారుగా. సరే సరే, టిఫిన్ రెడీ అయింది, వెళ్ళి స్నానం చేసి రండి.
సరే, ఎవరో చెప్పుకో చూద్దాం.
గొంతు మార్చినంత మాత్రాన గుర్తుపట్టలేనా? అయినా నన్ను ముట్టుకునే ధైర్యం మీకు తప్ప మరెవరికుంటుంది? వదలండి. అబ్బా, మరీ చిన్నపిల్లాడైపోతున్నారు మీరు.
<laughs> లేకపోతే పెద్దవాణ్ణా? వయసు మనిషికే గాని మనసు కాదోయ్.
ఆహా,
<laughs>
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
అబ్బా చాలండి సంబరం, పైన మాధురి ఉంది.
ఓ
తలనొప్పట.
Good evening uncle.
Good evening. రామ్మా కూర్చో.
ఎంతసేపు అంకుల్ వచ్చి?
ఇప్పుడే. ఏంటమ్మా ప్రాబ్లం?
ఏం లేదు అంకుల్, వస్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది. ఏంటని చూస్తే గొప్పింటి బిడ్డలా ఉన్నాడు, దాదాగిరి చేస్తూ డబ్బు గుంజుకుంటున్నాడు.
<laughs> సిటీలో ఇవన్నీ కామనేనమ్మా, ఇవన్నీ మనం పట్టించుకోకూడదు.
అవునమ్మా, పట్టించుకోకూడదు.
ఆంటీ, ఏంటాంటీ నువ్వు అంకుల్కి సపోర్ట్ చేస్తున్నావా?
లేకపోతే మీ అంకుల్ బుద్ధిమంతుడు అనుకుంటున్నావా? నేను కాలేజీలో చదివే రోజుల్లో రామదండు నేసుకుని నా వెంట పడేవారు.
మరి ఈ రౌడీ అంకుల్ని ఎలా చేసుకున్నావు ఆంటీ?
వెంట పడ్డారు కానీ వెకిలి వేషాలు వేయలేదు. ఇక పెద్దలు గొప్పింటి బిడ్డ బుద్ధిమంతుడు అని సర్టిఫికెట్ ఇచ్చి మరీ పెళ్లి చేశారు.
<laughs> అంతా అబద్ధం. మీ ఆంటీ నన్ను టీచ్ చేసేది.
ఇద్దరు తోడు దొంగలన్నమాట.
ఆహా, ముందు నుంచి చూస్తే ముద్దొస్తుంది, వెనక నుండి చూస్తే ఎర్రెక్కుతుంది, టోటల్ గా చూస్తే కసెక్కిపోతుంది. నో డౌట్ మన బుచ్చికి correct sister. Excuse me, I am అయ్యో పాపం ఫ్రమ్ అమలాపురం. మనం ఒక అండర్స్టాండింగ్కి వస్తే ఒక పావలో బేడం అటో ఇటో బేరం కుదిరితే చాలు. ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా.
మనకు బేరం ఏంటి బాయా? పదా.
ప్రపంచ సుందరి అనుకున్నా ప్రచండ సుందరివా తల్లి.
ఏ సుందర అయితే ఏంటి, అందరూ ఒక్కటే. మంజీరా నీటితో మొఖం ముత్తిపోయింది బాయా. పద బాయా.
అమ్మో, వీడి చేతికి చిక్కితే నా శీలం చితికిపోతుంది.
కొంచెం కోనసీమ నీరు రుచి చూపించు బాయా.
అమ్మో,
బాయా బాయా ఆగు బాయా, నువ్వు బాయా. దాడుచుకున్నట్టున్నాడు మాయదారి బాయా.
ఇంతకీ అన్నెవరు?
అన్నెవరో తెలియకుండానే జై కొడుతున్నావా? పెద్ద దాదా గుడుంబా శంకరు జైలు నుంచి వస్తున్నాడు.
మీరు ఆడదాదాలా?
కాదు, ఆర్టిస్టులు. ప్రోగ్రాం చెప్తే వచ్చాం.
వరాలిచ్చే మా ఊరి ముత్యాలమ్మ తల్లిలా ఉన్నావు. ఆపదలో ఉన్నాను, ఆదుకో తల్లి.
ఆపద ఏంటది?
అడ్రస్ ఇస్తే సైలెంట్గా మీ ఇంటికొచ్చి ఒక్కసారి మాట్లాడతాను. అదేం కాదు, కొంచెం సిస్టర్గా నటించాలంతే.
ఇదిగో, వచ్చే ముందు రింగిచ్చిరండి.
నమస్తే అండి.
మీరా?
గంటలు లెక్క అనుకుంటాను, మంచి ఇన్కమ్. సొంతిల్లా అద్దిల్లా?
మీకు కావాల్సింది అద్దె చెల్లెలు, అద్దె కొంప కాదుగా.
అవునవును, మా మామ అప్పుడప్పుడు కొంచెం అడ్వాన్స్ అవుతుంటాడు. చూడు చెల్లాయి.
హలో, అడ్వాన్స్ అవ్వకండి, రండి కూర్చోండి.
మీరు ఇలా కూర్చోండి. స్టోరీ చెప్పండి.
స్టోరీయా?
ఏ ఫేస్ వాల్యూ ఉన్నదండి స్టోరీ అడగడం తప్ప?
అయ్యో ఎంత మాట, నీకు బేస్ వాల్యూ కూడా ఉంది.
ఏంటి?
అబ్బే ఏమీ లేదండి. మా బుచ్చిబాబు ఒక అమ్మాయిని ప్రేమించాడండి. ఆ అమ్మాయికి ఓ అన్నయ్య ఉన్నాడండి. ఆ అన్నయ్యను చేసుకోబోయే అమ్మాయి మా బుచ్చిబాబుకి చెల్లెలే ఉండాలండి. ఇది వాళ్ళ నాన్న కండిషన్ అండి. మా బుచ్చిబాబుకు చెల్లెలు లేరు కదండి. ఆ చెల్లెలుగా మీరు నటిస్తే సూపర్ అండి.
ఎన్ని కాల్ షీట్లు కావాలి?
కాల్ షీట్లా?
అదే, ఎన్ని రోజులు నటించాలి?
పెళ్ళి అయ్యే వరకే అమ్మా.
పెళ్ళా?
కంగారు పడకు. నీ పెళ్లికి ముందే నువ్వు పారిపోతావు, మా కాల్ షీట్లు అయిపోతాయి.
ఫీజు ఎంతైనా పర్వాలేదండి, లంసం అమౌంట్ ఇచ్చేస్తాం, కాదనకండి ప్లీజ్.
అబ్బాయి ఎలా ఉంటాడు?
అబ్బాయి
ఎలా ఉంటే నీకెందుకమ్మా, నువ్వు చేసేది యాక్టింగే, శోభనం కాదు. మూడు లేదని ముడుచు కూర్చోవడానికి.
సరే, చెప్పడం ఇష్టం లేకపోతే వెళ్ళొచ్చు మీరు.
ఇదిగోండి, ఒక నిమిషం, ఇదిగోండి ఫోటో చూడండి.
అదేంటి ఫోటో చూసి కెవ్వుమన్నావు? అంత చండాలంగా ఉన్నాడా?
చండాలగా కాదు, ఈడొక పెద్ద రౌడీ, తన్ని మరీ డబ్బులు పిండుకుంటాడు.
చూడమ్మా, ఇది నా జీవిత సమస్య, జస్ట్ చెల్లిగా నటించు చాలు.
నీకే కాదు, నాకు జీవిత సమస్యే.
మామా, ఏం మామా?
హలో, నేను రెడీ, 10 నిమిషాలు అక్కడుంటాను. వెళ్ళండి వెళ్ళండి, నేను బయటికి వెళ్ళాలి.
నేను చెప్పనా ఇది అదే. ఒరే అల్లుడు, నీకు చెల్లిని చూడటం నా వల్ల కాదు, కానీ నువ్వే ఒక చెల్లిని చూసుకుని పెళ్లి ఏర్పాటు చేసుకుని ముహూర్తం టైంకి ఉత్తర ముక్క రాసావనుకో, నేను వచ్చి నక్షింతలు వేస్తాను.
మావా, అది కాదు
బాయ్.
మావా, మావా.
ఓకే.
అలాగే సార్.
ఏంటలాగే? నేనేం చెప్పాను ఒకసారి చెప్పు.
అయ్యో, ఎందుకండి వెంకటస్వామిని అలా ఇబ్బంది పెడుతున్నారు?
ఏం లేదో, నేను చెప్పింది కరెక్ట్గా చెప్పానో లేదని అడుగుతున్నాను అంతే.
పర్వాలేదు మేడం. ఏం లేదు సార్, కార్లో వెళ్తూ దారిలో బంకులో డీడీ తీసుకుని బ్యాంకులో పెట్రోల్ పోయించుకుని తిన్నగా ఆఫీస్కి వెళ్ళాలి, అంతే కదా?
బంకులో డీడీ, బ్యాంకులో పెట్రోల్.
అబ్బా కన్ఫ్యూజ్ చేయకండి సార్, బంకులో పెట్రోలు బ్యాంకులో డీడీ, అంతే కదా?
పాపం మాటలు తడబడతాడు కానీ పొరపాట్లు చేయడు కదండి. ఎందుకండి అతన్ని అలా ఆట పట్టిస్తారు?
అంటే నేను నిన్న ఆట పట్టించడం లేదనే కదా?
అయ్యో
ప్రియురాల సిగ్గేలనే నీ మనసైన మగవాని జేరి, ప్రియురాల సిగ్గేలనే.
అబ్బా ఆపండి. 10 o'clock board meeting అన్నారు, మర్చిపోయారా?
లేదోయ్, బోర్డు మీటింగ్కి వెళ్తూ దారిలో నేను షాపింగ్ సెంటర్లో డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తా. పద. మేడం గారు షాపింగ్కి వెళ్ళొస్తారు, జాగ్రత్త.
టీకే సాబ్.
Good morning.
Good morning.
ఏమండి, హార్ట్ ప్రాబ్లమా?
హార్ట్ ప్రాబ్లమా?
అదేనండి, ఇంజిన్ ప్రాబ్లమా అని.
పర్వాలేదే, మీరు జోకులేస్తారు. హార్ట్ ప్రాబ్లం కాదు, లెగ్ పంచర్.
ఓహో, కొద్దిగా కాదు, పూర్తిగా హెల్ప్ చేస్తాను.
మీరు కొంచెం హెల్ప్ చేస్తారా?
రండి, హాస్పిటల్లో డ్రాప్ చేస్తాను. అలాగే మెకానిక్ కూడా ఫోన్ చేస్తాను. రండి, కూర్చోండి.
ఏయ్, 1 minute. Okay.
అబ్బా, నువ్విక్కడున్నావా? నీకోసం మీ ఇంటికి వెళ్ళొచ్చాను. ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నా?
మన పెళ్లి జరగదు.
ఏ, మీ డాడీ ఒప్పుకోలేదా? మనసు మార్చుకున్నారా?
మనసు మార్చుకుంది మా డాడీ కాదు, నేను. మీ రౌడీ అన్నకు జోడీ తేవడం నా వల్ల కాదు.
ఏ, 8 కోట్ల ఆంధ్రుల్లో చెల్లెల్ని తేడం పెద్ద గొప్ప అంటూ భీష్మ ప్రతిజ్ఞలు మంగమ్మ శపథాలు చేశా?
ఏదో ప్రేమావేశంలో అలా అనేశాను. ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఎంచక్క రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవచ్చుగా.
అది జరగని పని. మన పెళ్ళంటూ జరిగితే అది పెద్దల సమక్షంలో వాళ్ళిష్ట ప్రకారమే జరుగుతుంది.
అలాగే ఆకాశం అంత పందిరి, భూదేవంత మంటపం వేయించుకుని మేళతాళాలతో ఘనంగా చేయించుకుందాం, సరేనా? ఇప్పటికి నన్ను ఇలా వదిలే.
వదలక నిన్నేమైనా పట్టుకుని కూర్చున్నానా? ఏదో షాపింగ్కి వెళ్తూ వస్తావేమో అని వచ్చాను. ముందు చెల్లెల్ని చూడు.
చూస్తాను. అదేమన్నా షోకేసులో బొమ్మ కొని తేవడానికి?
ఈ బుద్ధి ఏదో మా నాన్నతో కమిట్ అవ్వక ముందు ఉండాలి.
ఇందా తిను.
ఏంటి ఫేస్ 1000 వర్డ్స్ బల్బులా వెలిగిపోతోంది? ఏమైనా గుడ్ న్యూసా?
గుడ్ న్యూస్ అని అలా మెల్లగా అడిగితే ఎలా? Good, better, best news.
ఏంటది?
ఇంకా అర్థం కాలేదా?
నువ్వు చెప్తేగా తెలిసేది.
చెప్తే గాని తెలియని మట్టి బుర్ర అనమాట.
ఏయ్,
అబ్బా, ఎందుకలా కొడతావు? పెళ్ళైన తర్వాత ఎలాగో తిప్పలు తప్పవు.
అయితే చెప్పు.
చెప్తా. మీ రౌడీ అన్నయ్యకి రౌడీ సామ్రాజ్యం దొరికింది.
నిజమా?
యా, నాకు చెల్లి దొరికింది, మీ అన్నయ్యకు పిల్ల దొరికింది. ఈ శుభ సందర్భంలో నీకు ముద్దు.
ఇవన్నీ పెళ్ళయ్యాకే.
అబ్బా, చెల్లి దొరికింది కదా.
పెళ్ళవ్వాలి కదా.
అలాగే అన్నా, చెప్తాను. అన్నా, మన ఎమ్మెల్యే గారు అమ్మాయి పెళ్ళంట, డబ్బు అరేంజ్ చేయమంటున్నాడు.
అవన్నీ మా మామూలేరా, ఇద్దాంలే, దాందే ఉంది. ఏమ్మా కోడల పిల్ల, ఎలా ఉన్నాడు మా వియ్యంకుడు? రామ్మా కూర్చో.
ఆయనకి బాగున్నారండి, కానీ వచ్చిందల్లా ఒకటే చిక్కు.
ఏమిటో అది?
ఏం లేదు బాబాయ్, ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్ కదా.
ఏకేటు?
అబ్బా, ఏటి కాదు బాబాయ్, చదువుకున్నవాడు కదా, సాంప్రదాయాలు అవి ఇవి ఉంటాయి. మనమే కొంచెం పాలిష్డ్గా నడుచుకోవాలి.
అంటే మా అన్న సూటు బుట్టు వేసుకోవాలా? మామూలు కాదు, మామూలు కాదు.
అదేం అక్కర్లేదు, ఆయన మాట తీరు కొంచెం మార్చుకుంటే చాలు.
ఓ సోస్, అంతేనా?
అదిగో అదే వద్దనేది. అలాగే మా వదినకు కూడా కొంచెం కట్టు బొట్టు పద్ధతులు మారిస్తే మా నాన్న దగ్గరికి తీసుకెళ్తాం.
సరే, మీకు ఎలా కావాలంటే అలాగే మార్చుకోండి అమ్మా.
సరే బాబాయ్, మేము బయలుదేరుతాం.
వస్తానండి.
ఆ పెళ్ళేదో త్వరగా జరిపించండి.
జాగ్రత్తమ్మా.
అలాగే.
అవతల మేము హుస్సేన్ సాగర్ని ప్లాట్ చేసి అమ్మాలి. యువతల అడ్వాన్సులు కూడా తీసేసుకున్నాం. అర్జెంటు.
సార్, ఎయిడ్స్ ఫండ్ అండి.
సార్ ఏంటి?
Thank you sir.
Okay. అలాగే, నీకెందుకు ఈవినింగ్ వస్తాను కదా, బాస్ బయటకు వెళ్ళగానే వచ్చేస్తా. 1 minute.
నమస్తే సార్.
నమస్తే. ఇంతకీ మీకేం కావాలి?
AIDS fund sir.
ఓహో అలాగా.
అవును sir.
Thank you sir. It's all right. Hello, arrangements అన్ని కరెక్ట్గా చేయి.
AIDS fund sir. Thank you sir.
Stop stop sir, AIDS fund
తీసుకోండి.
ఏంటి సార్ ఇది?
విరాళం, ఎయిడ్స్ నివారణ, కండోమ్.
మేము అడిగింది క్యాష్, దీన్ని గవర్నమెంట్ సప్లై చేస్తుంది.
వీటితో పాటు అమ్మాయిలు కూడా సప్లై చేస్తుందా?
ప్లీజ్ చందాలు ఇస్తే ఇవ్వండి, లేకపోతే వెళ్ళిపోండి.
హ్యాపీగా వెళ్లే వాళ్ళని స్పీడ్ బ్రేకర్ల అడ్డు తగిలి ఆపింది మీరు, చందా అడిగింది మీరు. ఇప్పుడు వద్దంటేలా తీసుకోండి.
ఏంటి డాక్టర్లంతా రోడ్డు మీద పడ్డారు?
ఇది మా డ్యూటీలో భాగమేనండి.
డ్యూటీలో భాగమా?
ఎయిడ్స్ ఫండ్ వసూలు చేస్తున్నాం, ఒక ట్రస్ట్ ఓపెన్ చేద్దామని.
ఫండ్స్ వసూలు చేసే పద్ధతి ఇది కాదండి.
మరి
మీ టార్గెట్ అచీవ్ అవ్వాలంటే పెద్ద పెద్ద వాళ్ళని కలవాలి, లేదంటే ఇలాంటి పోకిరి ఎదవలు ఎదురవుతారు. ఆ బుక్ ఇలా ఇవ్వండి. భయపడకండి, ఆ ఫండ్ కలెక్ట్ చేసి మళ్ళీ మీకే ఇస్తాను.
ఏంటో ఆలోచిస్తున్నా?
ఏం లేదండి.
చెప్పకూడదా?
మనం ఏ పాపం చేశామనండి భగవంతుడు ఇలా మనని చిన్న చూపు చూస్తున్నాడు.
ఇప్పుడు మనకేం తక్కువ? కార్లు, బంగళాలు, ఎస్టేట్స్ అన్నీ ఉన్నాయిగా.
ఎన్నున్నా పిల్లలు లేని లోటు లోటే కదండి.
ఏంటో మనకి పిల్లలు లేరా? ఎవరన్నారు? నాకు నువ్వు, నీకు నేను, మనమే పిల్లలం.
నీ కౌగిలిలో తలదాచి, నీ చేతులలో కనుమూసి, జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని నీ కౌగిలిలో
ఆంటీ! సారీ అంకుల్.
రామ్మా, పర్లేదు.
రామా మాద్రి. ఏంటి ఏదో ఎయిడ్స్ ఫండ్ కలెక్షన్ అని లేటుగా వస్తానన్నావు, వెంటనే వచ్చేసావేంటి? ఏమైందమ్మా?
పోక్రి వెదవలు ఫండ్ అడిగితే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు.
అందుకే మనకెందుకు ఈ చందాలు, దీనికెంతో ఓర్పు నేర్పు కావాలి అన్నాను. కాదంటీ మానవ సేవే మాధవ సేవ అన్నావు.
సర్లేవోయ్, మంచి పని చేయాలనుకున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ తప్పవు. అయినా నువ్వెవరినో చందాలు అడగడం ఎందుకమ్మా? నీ టార్గెట్ ఎంతో చెప్పు. 50,000, 1,00,000 రూపాయల ఎంత కావాలంటే నేను ఇస్తాను.
అది కాదు అంకుల్.
ఇంకేం మాట్లాడద్దు. బైది బై, నేను చెప్పడం మర్చిపోయాను. సింగపూర్లో జరిగే సౌత్ ఏషియన్ ట్రేడ్ వింగ్ కాన్ఫరెన్స్కి మన కంట్రీ తరఫున నన్ను రిప్రజెంటేటివ్గా ఇన్వైట్ చేశారు. ఈ వారమే బయలుదేరాలి.
ఏమండి, నేను వస్తానండి.
ఇదేం భార్యల మీటింగ్ కాదు, ఇండస్ట్రియలిస్టుల కాన్ఫరెన్స్.
అలాగా, నేనింకా ప్రేమికుల మీటింగ్ అనుకున్నాను. నేనొచ్చేది మా కజిన్ స్వప్నం చూడ్డానికి.
పోన్లే అంకుల్, ఆంటీని కూడా తీసుకెళ్ళండి. కాన్ఫరెన్స్ అవగానే ఇద్దరు కలిసి రావచ్చు.
నిన్నిక్కడ ఒంటరిగా వదిలి.
నేనేమన్నా చిన్నపిల్లనా? నాకేం భయం లేదు. మీరు హ్యాపీగా టూర్కి వెళ్ళిరండి.
అలాగే, ఇది హై రికమెండేషన్, ఇక తప్పుతుందా మరి? సర్లే పదండి.
సరే పదండి.